నన్నరు నన్నరు ఆ జగన్ యుద్ధానికి సిద్ధం సిద్ధం అంటున్నాడు మరి మనం కూడా సిద్ధమేనా ఓరే లోకేశ్ మనం ఏ రోజైనా యుద్ధంలో డైరెక్ట్గా పోరాడి గెలిచామా అందరినీ మేనేజ్ చేయడం అడ్డదారులు తొక్కడం అక్రమ పొత్తులు పెట్టుకొని గెలవడం ఇప్పుడు కూడా అంతే ఇప్పుడు ఎలా నా అన్నారు మొదటిగా ఢిల్లీని మేనేజ్ చేశా ఢిల్లీని నువ్వు మేనేజ్ చేయడం ఏంటి నువ్వు కాళ్ళు పట్టుకున్నా కాకపోతే నేనేగా తిట్లు తిని మరీ పొత్తు కుదుర్చింది అది కరెక్టే అందుకేగా నీకు పెద్ద ప్యాకేజ్ ఇచ్చింది తెలియంది మరొకటి ఉంది ఏంటది ఢిల్లీలో ఇంకొకరిని కూడా మేనేజ్ చేసా అబ్బా మీరు ముదురబ్బా అందుకే వీడి కొంచెం తిక్కుంది దానికో లెక్కుంది కానీ ఈ తిక్కుడికి తెలియని ఇంకొకటి ఉంది వీడికి ఇరవై ఒక్క సీట్లు ఇచ్చినా అనుకుంటున్నాడు కాని నేను అందరినీ మేనేజ్ చేసా వీని పార్టీ తరఫున నిలబడుతున్న వాళ్ళందరూ నా మనుషులే అన్నూరు నువ్వు నాలుగో నెలలో ఇరవైవ తేదీన పుట్టినందుకు అందరినీ ఫోర్ ట్వంటీ అంటుంటే ఏమో అనుకున్నా అది నిజమే నువ్వు ఎప్పుడెవరితో పొత్తు పెట్టుకుంటావో ఎప్పుడెవరిని వెన్ను పొట్టు పొడుస్తావో ఇప్పుడు మన సైన్యం చూడండి నా కోవర్ట్లతో కూడిన నా విశ్వరూపం చూడండి నా వస్త్రాలు చూడండి నేను ఎలా సిద్ధమయ్యానో ఏ జగన్ భయపడ్డావా చూడు మా బలం నీ సైన్యం ఎక్కడా ఫీల్లా ఈ పిచ్చుకల మీదనా మా బ్రహ్మాస్త్రాలు ఎంతకో నీ ఆయుధాలెక్కడా Got go. వాడి బలమంతా ప్రజలే వాళ్ళ మీదన బ్రహ్మాస్త్రం ప్రయోగిస్తా